నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ముస్లింలకు వేల కోట్ల బడ్జెట్ కేటాయించడం, ఎస్సీ ఎస్టీలకు నిధులను తగ్గించడం కర్ణాటక కాంగ్రెస్ ప్రవేశపెట్టిన బడ్జెట్ సారాంశం ఇది. మైనారిటీ సంక్షేమం పేరిట భారీగా బడ్జెట్ను కేటాయించింది. ఏకంగా వెయ్యి కోట్లు ముస్లింలకే కేటాయించింది అక్కడి ప్రభుత్వం. వక్ఫ్ బోర్డు వివాదం ఓవైపు కొనసాగుతుండగానే కర్ణాటక ప్రభుత్వం ఈ ఆస్తుల రక్షణకు నూట యాభై కోట్ల రూపాయలు కేటాయించింది. ఓవైపు కన్నడ భాషా ఉద్యమానికి ఆద్యం పోస్తూనే ఉర్దూ మీడియం పెంపొందించేందుకు వంద కోట్ల రూపాయలు ఇచ్చింది. మౌల్వీలకు జీతాలు పెంచడం, ముస్లిం మహిళలకు సెల్ఫ్ డిఫెన్స్ కోర్సులను ప్రవేశపెట్టడం, వెరసి బడ్జెట్ అంతా ముస్లిం లీగ్ బడ్జెట్ ని తలపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కర్ణాటక కాంగ్రెస్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పాకిస్తాన్లో జిన్నా ప్రభుత్వం ప్రవేశపెట్టినట్లు అనిపిస్తోంది. ఇటీవల కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ ని ప్రవేశపెట్టింది. అందులో ముస్లిం వర్గానికి ప్రత్యేకంగా వెయ్యి కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. ముస్లింల పెళ్లికి యాభై వేల రూపాయలు ఇవ్వడం, ముస్లిం కల్చరల్ ప్రోగ్రామ్స్ కోసం యాభై లక్షలతో భవనాలను నిర్మించడం, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కర్ణాటక ఎగ్జామినేషన్ అథారిటీ ఒకటి ఉంది. ఇది పోటీ పరీక్షల్ని నిర్వహిస్తూ ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు ఈ అథారిటీ కిందనే అప్లై చేసుకోవాలి. అందుకు పరీక్షా ఫీజును చెల్లించాలి. ఈ ఫీజులో ముస్లింలకు యాభై శాతం డిస్కౌంట్ ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటు రాష్ట్రంలోని ఉల్లా పట్టణంలో ముస్లిం మహిళలకు రెసిడెన్షియల్ కాలేజీని నిర్మిస్తామని బడ్జెట్లో ప్రకటించారు సిద్ధరామయ్య. అంతేకాదు, ముస్లిం వర్గం ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో ఐటీఐ కాలేజీలను కూడా ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అంటే ప్రభుత్వమే ఈ ముస్లిం డామినేటెడ్ ఏరియాలను గుర్తించినట్లు అవుతుంది. ఇదే జరిగితే భవిష్యత్తులో పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. ప్రస్తుతం యూకేలో ఇలాంటి ముస్లిం డామినేటెడ్ ఏరియాలు ఉన్నాయి. వీటిని అక్కడి ప్రభుత్వాలు గుర్తిస్తున్నాయి. ఈ ఏరియాలలో లా అండ్ ఆర్డర్ సున్నితంగా ఉంటుంది. బయట వారు ఈ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తారు. అనుకోకుండా ఏమైనా జరిగితే ప్రాణాలకే ప్రమాదమని, తాము కూడా ఏమి చెయ్యలేమని అక్కడ పోలీసులు చెప్తుంటారు. అక్కడ అల్లర్లు సైతం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఆయా ప్రాంతాలలో ఇతర మతాల వారు మతపరమైన ఆచారాలను పాటించకుండా నిషేధం ఉంటుంది. మరీ వీలైతే అక్కడ ప్రత్యేక చట్టాలు సైతం అమలవుతాయి. అదృష్టవశాత్తు అటువంటి ఏరియాలు భారత్లో లేవు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఒకే వర్గం వారు ఎక్కువగా నివసిస్తూ వారి కోసం ప్రత్యేక చట్టాలు అయితే అమలు కావడం లేదు. కానీ కర్ణాటక ప్రభుత్వం ఇప్పుడు అటువంటి ఏరియాలను కనుక గుర్తిస్తే అది భవిష్యత్తులో పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశం లేకపోలేదు. దీంతో పాటు ప్రస్తుతం రాజధాని నగరం బెంగళూరులో ఉన్న హజ్ భవన్ని మరింత విస్తరిస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీని విస్తరణకు కొన్ని నిధులను కేటాయించింది. మరిన్ని భవనాలను కడతామని తెలిపింది. ఇప్పటి వరకు ఇస్తున్న స్కాలర్షిప్లను సైతం మరింత పెంచుతామని ప్రకటించింది. ఇక ముస్లిం మైనారిటీలకు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక స్కాలర్షిప్లు ఇస్తూ ఉంటాయి. వాటి మొత్తాన్ని మరింత పెంచుతామని హామీ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటు ప్రస్తుతం వక్ఫ్ బోర్డు అంశం దేశవ్యాప్తంగా వివాదమవుతుంటే ఈ బోర్డు తనకున్న అపరిమిత అధికారాలను ఉపయోగించుకొని ప్రజల భూములను కబ్జా చేస్తుంటే ఎన్నో ఏళ్లుగా పంట పండించుకున్న భూముల్లో ఉన్న పలంగా బోర్డును పాతి ఆ భూములు తమవని వాదిస్తుంటే దీనిపై ఇప్పుడు పెద్ద ఎత్తున వివాదం నడుస్తోంది. కర్ణాటకలో ఏకంగా పదిహేను వందల ఎకరాల భూమిని ఆక్రమించి వివాదం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం పైన ఈ విషయంలో పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. అయినా కూడా ఈ బోర్డుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులను కేటాయించింది. రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తుల పరిరక్షణతో పాటు ముస్లింల శ్మశాన వాటికలను కాపాడుకోవడానికి నూట యాభై కోట్ల నిధులను కేటాయించింది సిద్ధరామయ్య ప్రభుత్వం. ఇదే కాదు, ముస్లిం మహిళల కోసమే ప్రత్యేకంగా సెల్ఫ్ డిఫెన్స్ కోర్సులను సైతం అందిస్తామని ప్రభుత్వం తెలిపింది. బడ్జెట్లో అందుకు సంబంధించి నిధులను కేటాయించింది. ముస్లిం వర్గానికి గంపాగుత్తాగా కాంట్రాక్టు పనుల్లో రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించింది. ఇది రాజ్యాంగ వ్యతిరేకం కూడా. ఓ మతానికి గంపాగుత్తాగా రిజర్వేషన్లు ప్రకటించడం రాజ్యాంగ విరుద్ధం. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించే సమయంలో మత ప్రాతిపదికన రిజర్వేషన్లను ప్రకటించలేదు. కులాలు ఎదుర్కొనే వివక్ష ఆధారంగానే ఈ రిజర్వేషన్ వ్యవస్థ తీసుకొచ్చారు. మతంలోని కులాలపై ముందుగా అధ్యయనం చేయాలి. ఆయా కులాలు వివక్షను ఎదుర్కొన్న వెనుకబడిన వర్గానికి చెందిన ఆయా కులాలకు రిజర్వేషన్లు ఇవ్వచ్చు. ముస్లింలలోని కొంతమందికి రిజర్వేషన్ ఫలాలు అందుతాయి, కానీ ఆ వర్గంలో అందరికీ రిజర్వేషన్లు ఇవ్వడం తప్పు. అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. కానీ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాలరాస్తోంది. ముస్లింలకు సంతృప్తి పరచడానికి కాంట్రాక్టుల్లో నాలుగు శాతం రిజర్వేషన్లు కేటాయించింది. కాంగ్రెస్ పార్టీ బుజ్జగింపు రాజకీయాలకు ఎంతకైనా దిగజారుతుందనడానికి ఇదే నిదర్శనమని బీజేపీ అంటుంది. ఏకంగా ఈ బడ్జెట్ ని ముస్లిం లీగ్ బడ్జెట్ తో పోల్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ముస్లిం ఓటు బ్యాంక్ ఆధారంగానే తన రాజకీయాలను కొనసాగిస్తోంది. బీజేపీ సనాతన ధర్మ సిద్ధాంతాలను ఆధారంగా రాజకీయం చేస్తోంది. కాబట్టి తాము అందుకు భిన్నంగా మైనారిటీల బుజ్జగింపు కొనసాగించాలని కాంగ్రెస్ భావిస్తుంది. అప్పుడైతే మైనారిటీ ఓటు బ్యాంకు పదిలమవుతుందని, ఇక హిందువులను కులాల వారీగా విడగొడితే తాము గెలుపు ఖాయమని భావిస్తోంది. కానీ అది సాధ్యమయ్యే విషయం కాదంటున్నారు నిపుణులు. కాంగ్రెస్ పార్టీ పదే పదే ముస్లింల పాట పాడుతుండడం వల్ల హిందువులు ఏకమవుతున్నారు. అందుకు అనుగుణంగా హిందూ ఐక్యత బీజేపీకి కలిసి వస్తుందని చెప్తున్నారు. హర్యానా, మహారాష్ట్రలో ఏక్ హైతో సేఫ్ అనే నినాదం పెద్ద ఎత్తున రిజల్ట్ ఇవ్వడానికి కారణమైందని విశ్లేషకులు అంటున్నారు. యోగి ఆదిత్యనాథ్ ఈ రెండు ఎన్నికల్లో బటెంగేతో కటెంగే అనే నినాదాన్ని పెద్ద ఎత్తున వినిపించారు. దీంతో హిందువులంతా ఏకమయ్యారు. ఇంతగా ఏకం కావడానికి కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న బుజ్జగింపు రాజకీయాలే కారణమంటున్నారు. ఇంత జరుగుతున్నా కాంగ్రెస్ పార్టీ సత్యాన్ని గ్రహించలేకపోతుంది. అదే బుజ్జగింపు రాజకీయాలకు తెరలేపుతోంది. రోజు రోజుకు మరింత ఎక్కువగా చేస్తోంది. ఫలితంగా కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు ముస్లిం లీగ్గా మారిపోతుంది. దీన్ని ప్రజలు గ్రహించి తగిన బుద్ధి చెప్తున్నా ఆ పార్టీ గ్రహించకపోవడం శోచనీయం. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని చాలా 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 పెద్దదిగా చేస్తుంది. అండ్ are వాయిస్కి ఇంతమంది సపోర్టర్స్ ఉన్నారనే ధైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. కాబట్టి please like our videos. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ఇంకా డెవలప్ చేస్తూ మంచి మంచి కంటెంట్ని మీకు అందించడం కోసం అనుక్షణం పరితపిస్తూనే ఉంటాము. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ వెనుకడుగు వేయకుండా, ఎవరికి తల వంచకుండా ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో పెట్టాము.
ఆర్థికంగా చిన్న సపోర్ట్ ఖచ్చితంగా మేము అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం, వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్థికంగా ఛానల్కి బలం పెరుగుతుంది. అలాగే మీ వ్యాపార రంగం కూడా విస్తరిస్తుంది. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తూ ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా నిలుస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. విడాకులు, ఆస్తి తగాదాలు, అన్నతమ్ముల తగాదాలు, లేకపోతే భార్యాభర్తల మధ్యన గొడవలు, ఇలాంటి వాటికి సంబంధించి ఆర్ వాయిస్ టేకప్ చేయదు. కాబట్టి వాటి కోసం కాల్ చేసి సమస్యల్ని చెప్పినా పట్టించుకోలేదు అనొద్దు. ప్రజా సమస్యలకు మాత్రమే ఆర్ వాయిస్లో స్థానం ఉంటుంది. కానీ కుటుంబ సభ్యుల సమస్యలు కుటుంబ సభ్యులు మాత్రమే తేల్చుకోవాల్సింది. ఆ ఒక చిన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. జై హింద్, జై భారత్.